అలా అనుకుంటే అది వారి కర్మ. janasena పార్టీ ఆవిర్భావ సభలో ఎమ్మెల్సీ నాగబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పిఠాపురంలో janasena అధినేత pawan kalyan గెలవడానికి తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ను గెలిపించడానికి రెండు ఫ్యాక్టర్లు పనిచేశాయని, అందులో ఒకటి pawan kalyan అయితే ఇంకొకటి పిఠాపురం ప్రజలు, జన సైనికులు అని తెలిపారు. అయితే నాగబాబు చేసిన ఈ వ్యాఖ్యలు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను ఉద్దేశించి చేసినవని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్సీ నాగబాబు పిఠాపురం ప్రజలు, జన సైనికులు తాము రుణపడి ఉన్నామని పేర్కొన్నారు. పిఠాపురంలో పవన్ గెలుపుకు తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అని తెలిపారు. pawan kalyan గెలుపునకు ఆయన పిఠాపురం పౌరులే కారణమని ఈ సందర్భంగా నాగబాబు తేల్చి చెప్పారు. జనాల బాగోగులు చూసే వ్యక్తి pawan kalyan అని, అయితే అలాంటి ఒక గొప్ప వ్యక్తిగా కావాలని, లేదంటే ఆయనకు అనుచరుడిగా ఉండాలని తెలిపారు. pawan kalyan ఇప్పటి గురించే కాకుండా రాబోయే రెండు మూడు తరాల గురించి ఆలోచించే వ్యక్తి అని వెల్లడించారు. అడిగితేనే దేవుడు వరాలిస్తాడు, కానీ అడగకుండానే వరాలిచ్చే వ్యక్తి pawan kalyan అని తెలిపారు. తనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెబుతున్నానని పేర్కొన్నాడు. తాను జనసైనికుణ్ణి అని చెప్పుకునేందుకు గర్వపడుతున్నానని వెల్లడించారు. janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పిఠాపురం సమీపంలోని చిత్రాడలో జయకేతనం పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, pawan kalyan అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనడంతో తరలివచ్చారు. ఇక నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, రాజకీయాల్లో జాగ్రత్తగా మాట్లాడాలని pawan kalyan చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా నాగబాబు గుర్తు చేశారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం జరుగుతుందో చూశామని, నోటి దురుసు ఉన్న వ్యక్తికి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదని మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు.